అన్నా
లెక్కన పెట్టినావా?
ఎక్కడ కాదు, ఎట్లా కుర్చీలు చేస్తారు కదా, ఒక రెండు నిమిషాలు కూర్చున్నారు. తప్పకుండా మన వాళ్ళందరి చేత చేపించాలి సార్. కదా సార్, తప్పకుండా చేపించాలి.
ఊర్లో
నుంచి మెజారిటీ మీరందరూ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలంటే మళ్ళీ ఒకసారి ఈ గ్రామం నుంచి నాకు భారీ మెజారిటీ తప్పకుండా రావాలని చెప్పి కూడా ఈరోజు మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు మన ఆళ్ళగడ్డకు వచ్చినప్పుడు విజయవంతం జరిగింది ప్రోగ్రామ్. చాలా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా చేయడం జరిగింది. దాదాపుగా ఎనభై వేల మంది రాయలసీమలోనే అందరు తిరిగి మన వైపు చూ చూసినట్టుగా అనిపించింది. ఎనభై వేల మందితో మీటింగ్ నాకు తెలిసి రాయలసీమలో ఇంతవరకు ఎవరు కూడా చేయలేకపోయినారు. ఆళ్ళగడ్డలో మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమంది తెచ్చారు పక్కన పెడితే మన ఆళ్ళగడ్డ నుంచి మాత్రము దాదాపుగా డెబ్బై వేల మంది వచ్చినారంటే ఆషామాషి కాదు. సో ఇదంతా కూడా కార్యకర్తలు ప్రజల్లో వ్యతిరేకత ప్రభుత్వం పైన ఉంది. రెండోది, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు చేసే అరాచకాలు అక్రమాలు చాలా తీవ్రంగా ఎక్కువైనాయి. మూడోది, చంద్రబాబు నాయుడు గారి నమ్మకము, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం బాగుపడుతుంది ఒక నమ్మకంతో ఓట్లు ప్రజలందరూ కూడా కదిలి వచ్చారు. తప్పకుండా మా నాయకత్వం అయితేనే ప్రజలు బాగుపడతారు, ఊర్లు బాగుపడతాయని చెప్పి ఒక నమ్మకంతో భారీ స్థాయిలో ప్రజలందరూ కూడా కదిలొచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క మహిళలకి, ప్రతి ఒక్కరు కూడా మరొకసారి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రావాలనుకున్న దానికి ఒక గంట సేపు ఉంటే మీ ఊరు తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. అటువంటిది వంద మంది పోలీసులు ఎక్కడెక్కడో కోయిలకుంట్ల నుంచి, బనగానపల్లి నుంచి మహిళా పోలీసులు అంట ఎంత హడావిడి చేసి వంద మంది పోలీసులు పెట్టి అడ్డుకోవడం జరిగింది. ఎంతమంది అడ్డుకున్నా ఏం చేసినా కూడా మీ ఊరికి రానికుండా చేయాలని మొండి పట్టుదలతో ఎమ్మెల్యే కూర్చున్నాడు. కానీ ఏం జరిగింది? ఏదో ఒక విధంగా మీ ఇంటికైతే వచ్చినాం, మీ ఇంటికాడ కూర్చున్నాం, ఒక అర్ధ గంట పావు గంట కూర్చొని బయలుదేరడం జరిగింది. దానివల్ల ఏంటి ఎవరికి నష్టం? ప్రజల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టినట్టు, కార్యకర్తలు హడావిడి చేయాలా? మీకు నేను వచ్చినప్పుడు ఏంటి, నేను నేను వచ్చినప్పుడు నేనే రాజు, ఎవరు ఉండకూడదు అని ఒక పిచ్చి ఆలోచనతో మొన్న ఒక గొడవ చేసినారు.
కానీ ఇటువంటివన్నీ కూడా మీరు గమనించాలా, మళ్ళీ ఎక్కడ కూడా జరగలేదు. కేవలము ఈ ప్రాంతంలో అంటే ఎదురు పడకూడదు అనేది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు, ఏమి చేయలేదు పాపం. వాళ్ళు ఏం చేయగలిగారు, మనల్ని జస్ట్ ఆప ఆపడానికి ప్రయత్నం చేసినారు. మనం మొండిగా ఉండేదానికి సరే అమ్మ టీ తాగి వెళ్ళిపోండి అన్నారు. ఆ టీ తాగడానికి పోలీస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని లోపలికి ఊర్లోకి రానిచ్చారని చెప్పి ఎమ్మెల్యే పోలీసుల మీద సీరియస్ అయ్యి వాళ్ళకి నోటీసులు ఇప్పించి మీ ఉద్యోగాలు పోతాయని చెప్పి డిఎస్పీకి సిఐకి నోటీసులు ఇప్పించినారు. ఇంకా ఎవరిని వీళ్ళు కాపాడుకుంటున్నారు? అటు పోలీసులు కూడా వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటారంట. నేను వచ్చి టీ తాగిపోయినందుకు వాళ్ళు ఉద్యోగాలు పోతున్నాయి చూసారా. ఆ విధంగా వీళ్ళు చేసే పరిపాలన ఆ విధంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా పది మందికి చెప్పండి, వంద మందికి చెప్పండి, ఎంతమందికి వీలైతే అంతమందికి చెప్పండి. తప్పకుండా పడే ప్రతి ఒక్క ఓటు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ గుర్తుపెట్టుకొని, ఆయన నాయకత్వాన్ని గుర్తుపెట్టుకొని, ఇక్కడ స్థానికంగా మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఓట్లు వేపించండి, వేయండి. తప్పకుండా అంతా మంచిగా జరుగుతుంది. మన రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మనం ఆ దిశలో వెళ్ళాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మహిళలకి చాలా మంచి మంచి పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టినారు. అది మహిళలందరికీ బాగా వెళ్ళాలి. నాకు తెలిసి ఆల్రెడీ సగం మంది అందరూ మాట్లాడుకుంటారు మహిళలందరికీ. గ్యాస్ గ్యాస్ సిలిండర్లు ఉచితంగా రావడము, బస్సులలో ప్రయాణం చేయాలంటే బస్ టికెట్ ఉండదు, దాంట్లో ఫ్రీగా ప్రయాణం చేయడము, అమ్మఒడి ఒకరికే వచ్చేది, అది ఇప్పుడు ఎంతమంది పిల్లలకి అంతమందికి రావడము, చాలా పథకాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అవన్నీ మహిళల్లో బాగా చర్చ జరిగేటట్టుగా మనం అందరం కూడా చేసుకోవాలి. మరొకసారి గ్రామ ప్రజలందరికీ కూడా, నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా ఓటు వేయండి, వేయించండి. చుట్టుపక్కల ఏ ఒక్క బూత్లో కూడా మెజార్టీ తగ్గకుండా ప్రతి ఒక్క బూత్లో మెజార్టీ వస్తేనే ఆ మెజార్టీ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి మనకు కానుక ఇవ్వడానికి ఉంటుంది. కాబట్టి అందరం కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా ప్రతి ఒక్కరిని మరొకసారి కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు కోటేస్తే చంద్రబాబు నాయుడు పెన్షన్ డబ్బులు ఎక్కువ ఇస్తాడు ఈసారి. కాగితం తీసుకో, తప్పకుండా సైకిల్ గుర్తు కోటే. అందరూ
ఐదు మంది.
కొడుకు బాగా చూసుకుంటాడు అని సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాల. కొడుకులకి అందరికి చెప్పు, కోడళ్ళకి మనవాళ్ళు అందరికి చెప్పు అమ్మా, అందరు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. వెళ్ళొస్తాను. బాగున్నారా?
ఉందండి సీను, నువ్వు టెన్షన్ తీసుకోవాలి సీను, ఎందుకు టెన్షన్ తీసుకోవాలి ఊరికే?
సైకిల్ గుర్తు ఈసారి తప్పకుండా ఓటేయాల. ఏం బాబు పథకాల సంగతి, సైకిల్ గుర్తుకు ఈసారి తప్పకుండా ఏమది? సరే సరే, తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. మర్చిపోవద్దు, చదవండి తప్పకుండా సార్ మాకు సాయం చేయాలా, ఏమి మర్చిపోద్దమ్మా. పాత మిద్దెనా? ఇల్లు కట్టుకోలే ఏమి? రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తాడు, మళ్ళీ మీ ఇల్లు ఇల్లు కట్టించుకొని బిల్లు కూడా టైంకి వచ్చేలాగా చేస్తాము. మీరు మాత్రం తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాల. వస్తాను, సైకిల్ గుర్తు ఈసారి తప్పకుండా ఓటేయండి. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పు సైకిల్కి ఏమన్నా. వస్తాను. బాగున్నారమ్మా?
సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాలి అందరూ. ఏమి ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా చెప్పి సైకిల్కి వేయండి, మర్చిపో.
వీళ్ళిద్దరు బాగా తీరా నువ్వు.
ఎంత? మూడు వేల. తప్పకుండా సైకిల్ గుర్తుకి సార్ ఓటేయండి. జాగ్రత్త, ఏదైనా అవసరం ఉంటే కబురు పెట్టండి. ఏం బాబు, తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయండి. చాలా
ఈ పక్క ఈ పక్క ఇల్లు కానీ ఆ పక్క ఇల్లు.
అక్కడ అక్కడ అంతా మీదేనా? సంతోషం. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయాల. చంద్రబాబు నాయుడు వస్తే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామెకి పదిహేను వందల రూపాయలు నెలకిస్తాడు.
పిల్లలు కానీ దండిగా ఉన్నారమ్మా. అమ్మఒడి ఎక్కువ వస్తుంది.
అవునా? మీ వాళ్ళేనా?
ఆరు మంది ఉన్నారు.
కాదు, మీకు అవి బాండ్లు ఇచ్చినారా? ఇది ఇచ్చినారా? బాండ్లు ఇచ్చారు కదా. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి పడుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకరికే కదా ఇచ్చేది. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అకౌంట్లో డబ్బులు పడతాయి. నీకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడమ్మకి పదిహేను వందల రూపాయలు నెల పడుతుంది. ఏమి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. వస్తాను, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలి ఈసారి, మర్చిపోద్దమ్మా. ఇక్కడ పెన్షన్ వస్తుందా నీకు?
అమ్మా సరే మీ తమ్ముడు
ఏమి జ్ఞానం వస్తున్నాడా? బాగున్నాడు కదమ్మా. నీకు కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే పదహైదు వందల రూపాయలు నెలకు వస్తుంది. నీకు మీకు తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి.
ఇక్కడ పిల్లల జనాభా ఎక్కువ అమ్మా, పిల్లల జనాభా ఎక్కువ.
చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఏమ్మా, నీకు పదహైదు వందల రూపాయలు ఇద్దరికి నెలకు వస్తుంది. నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు. ఏమి తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాలి అందరూ, మర్చిపోద్దండి. తప్పకుండా ఓటేయాలా ఏమ్మా, తప్పకుండా సైకిల్కే అండి.
భాష పోయినాడు.
స్థలం మీదేనా? రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మీరు ఇల్లు కట్టుకోండి, మీకు టైంకి బిల్లు ఇప్పించే బాధ్యత మాది. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి సరే, మర్చిపోవద్దు.
రెండోది ఇంకోటి కానీ అది గుంత కానీ గుర్తించండి. ఇది ఒకటి గుంత ఉందమ్మా కదా, అది అది క్లోజ్ చేసేయాలి.
మీ మీ ఇంట్లో పిల్లలు చనిపోయారు ఈ కాలనీలోనా?
కాలనీ పిల్లలు
చేపిద్దాంలేమ్మా, ఇప్పుడు చూస్తా నేను, తప్పకుండా బుడిపించేద్దాంలే.
నిన్ను ఇక్కడ వీళ్ళ
మీ అన్ననా? ఇన్సూరెన్స్ వస్తాయిలే, ఇన్సూరెన్స్ డబ్బులు వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారు. మీరు మాత్రం సైకిల్కి వేయండి, మర్చిపోవద్దు. జాగ్రత్త. పెన్షన్ వస్తుందా? వస్తుందా? మూడు వేలు వస్తుందా? ఇంటికి పెట్టుకోవాలమ్మా. కొడుకు కొడుకు కదా, కొడుకు అక్కడ పెట్టి మీరు ఇక్కడ ఉంటున్నారా?
ఈసారి చేపిద్దాం లేదు.
ఇది కూడా చేపిద్దాము. మీ సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయండి ఈసారి. ఏమ్మా వస్తాను.
దమ్ము
గవర్నమెంట్ స్థలమా? గవర్నమెంట్
గవర్నమెంట్ స్థలం అది బూడిపిస్తే మనం రేపు ఎప్పుడన్నా ఇల్లు కానీ ఇవ్వచ్చు మనం.
గవర్నమెంట్.
మాట్లాడినారు, చెప్పినారు నాకు యాక్సిడెంట్లో చనిపోయినారని. ఇన్సూరెన్స్ డబ్బులు తప్పకుండా వచ్చినట్టు చేద్దాం. మీ ధైర్యంగా ఉండండి, ఏం కాదులే, మేము అంత ఉన్నాము. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయండి, మర్చిపోవద్దు. ఏమో.
పోతాం.